కురుక్షేత్ర యుద్ధంలోనే కాదు, పాతాళంలో జరిగిన యుద్ధంలో కూడా అర్జునుడే పైచేయి సాధించాడు. తన శత్రువుల్ని సంహరించి పాతాళంలో కూడా ఆ యుద్ధాన్ని గెలిచాడు. అరణ్యవాసంలో ఉన్నప్పుడు పాండవులందరూ ఈ అర్జునుడు తపస్సు ద్వారా మహాశివుడిని ప్రసన్నం చేసుకొని అతని ద్వారా పాశుపతాస్త్రాన్ని వరంగా పొందాడు. తర్వాత ఇంద్రుడి పిలుపు మేరకు ఇతను స్వర్గానికి వెళ్తాడు. అక్కడ ఇంద్రుడు తనకి ఒక పని అప్పచెప్తాడు. దేవతలే ఓడించలేకపోయిన ఒక అసుర జాతిని ఓడించమని ఈ ఇంద్రుడు అర్జునుడిని అడుగుతాడు. దాని కొరకు చాలా మటుకు తను అస్త్ర సంపదని కూడా అర్జునుడికి ఇస్తాడు. ఈ అసురులు, ఈ అసుర జాతే నివాత కవచులు. వీరు ఉండేది భూమి మీద కాదు, ఆకాశంలోనూ కాదు, వీరున్నది పాతాళంలో. ఆ పాతాళానికి వెళ్ళటానికి అర్జునుడికి సహాయంగా మాతలి అనే రథసారథిని పంపిస్తాడు ఈ ఇంద్రుడు. సో మాతలి సహాయంతో ఈ అర్జునుడు పాతాళలోకానికి వెళ్ళి అక్కడ నివాత కవచులతో ఘోరమైన యుద్ధం చేసి ఆ నివాత కవచులందరినీ సంహరిస్తాడు. ఈ నివాత కవచులు మూడు కోట్ల మంది. ఇది చాలా తక్కువ మందికి తెలిసిన కథ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.